Hello traders, welcome to market analysis video. ముందుగా నిఫ్టీ విషయానికి వస్తే నిఫ్టీలో ట్వంటీ ఫైవ్ థౌసండ్ అనేది మంచి రెసిస్టెన్స్ లెవెల్ అండి. ఈ లెవెల్ నుంచి మార్కెట్ కిందకు ఛాన్స్ ఉంటుంది. రేపు ఒకవేళ గ్యాప్ అప్ ఓపెన్ అయినా, ఈ లెవెల్కి ఓపెన్ అయినా, ఈ లెవెల్కి ఓపెన్ అయినా, ఎక్కడైనా ఇది అనేది ఈ రే ట్వంటీ ఫైవ్ థౌసండ్ అనేది మంచి సప్లై జోన్ అండి. ఇక్కడ నుంచి కిందకు వచ్చి కొద్ది కొద్ది కిందకు ఛాన్స్ ఉంటుంది. అలాగే డిమాండ్ జోన్కి వస్తే twenty four thousand seven twenty అండి, సెవెన్ ట్వంటీ సెవెన్ ఫిఫ్టీ అండి. ఈ లెవెల్ అనేది మంచి బయింగ్ జోన్ అండి. ఇది అంటే ఈ twenty four thousand seven fifty అనేది మంచి బయింగ్ జోను. ఇది ఇంట్రాడే చేసేవాళ్ళకండి. స్కాల్పర్స్కి అయితే వేరేగా ఉంటుందండి. స్కాల్పింగ్ చేసేవాళ్ళు కూడా సేమ్ అండి. ట్వంటీ ఫైవ్ థౌసండ్ అనేది మంచి సప్లై జోన్ అండి. అంటే ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ చేసే వాళ్ళకి ఇది మంచి పనికి వస్తుందండి. ట్వంటీ ఫైవ్ థౌసండ్ అనేది మంచి రౌండ్ లెవెల్. ఇక్కడ నుంచి మార్కెట్ కొద్ది కిందకు వచ్చే ఛాన్స్ ఉంటుంది రేపు. అంటే గ్యాప్ ఆఫ్ ఓపెన్ అయినా కొంచెం ఫ్లాట్ ఓపెన్ అయ్యి డైరెక్ట్గా ఇక్కడ వెళ్ళినా కిందకు ఛాన్స్ ఉంటుంది. అలాగే డిమాండ్ జోన్ అనేది twenty four thousand seven fifty అండి. ఈ లెవెల్ అండి. ఈ లెవెల్ నుంచి మార్కెట్ బౌన్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కొద్దిగా. ఈ లెవెల్ కానీ twenty four thousand seven hundred కానీ కిందన బ్రేక్ అయితే twenty four thousand six hundred లెవెల్కి వచ్చే ఛాన్స్ ఉంటుందండి మార్కెట్. ఈ లెవెల్ నుంచి బౌన్స్ తీసుకుని కొద్దిగా వెళ్ళే ఛాన్స్ ఉంటుందండి మార్కెట్ పైకి. ఇది నిఫ్టీ అనాలిసిస్ అండి. ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీలో అనాలిసిస్ చేద్దామండి ఒకసారి. బ్యాంక్ నిఫ్టీలో fifty one thousand five hundred అనేది మంచి సప్లై జోన్ అండి. ఈ లెవెల్ని కానీ బ్రేక్ అయితే ఈ fifty one thousand one fifty ఈ లెవెల్ని బ్రేక్ అయితే కానీ ఇక్కడ వరకు ఛాన్స్ ఉండదు అనమాట. కానీ fifty one thousand five hundred level నుంచి కొద్దిగా కరెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది మార్కెట్. ఇది డైరెక్ట్ గ్యాప్ అప్ ఓపెన్ అయినా కొంచెం ఫ్లాట్ ఓపెన్ అయ్యి ఈ లెవెల్ని బ్రేక్ చేసినా ఈ లెవెల్ నుంచి మంచి కరెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది మార్కెట్. అలాగే కింద డిమాండ్ జోన్ విషయానికి వస్తే ఫిఫ్టీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఫిఫ్టీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది మంచి సప్లై డిమాండ్ జోన్ అండి. ఈ లెవెల్ నుంచి బౌన్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది మార్కెట్. ఇది ఒక రౌండ్ లెవెల్ అండి, అంటే ఇది ఒక సైకాలజికల్ లెవెల్. సో ఇక్కడ నుంచి కూడా మార్కెట్ బౌన్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇది స్కాల్పర్స్ కోసం కాదండి, ఇంట్రాడే కోసం చేసే వాళ్ళకైతే మంచి పనికి వస్తుంది. స్కాల్పింగ్ చేసే వాళ్ళకైతే ఫిఫ్టీ మినిట్స్లో షిఫ్ట్ అవుతాం. సేమ్ అండి, స్కాల్పర్స్ కూడా సేమే. ఫిఫ్టీ థౌసండ్ సిక్స్ ఫిఫ్టీ అనేది డిమాండ్ జోన్ అండి. ఈ లెవెల్కి వస్తే బై అంటే బయింగ్ సైడ్ ఆపర్చునిటీ కోసం చూడవచ్చు. అలాగే fifty thousand five hundred four fifty అంటే ఫిఫ్టీ థౌసండ్ ఫోర్ ఫిఫ్టీ అనేది మంచి బయింగ్ జోన్ అండి. ఇక్కడ నుంచి కొద్దిగా వస్తే ఇక్కడ నుంచి బుల్లిష్ ట్రేడ్ ఏమైనా సెటప్ వస్తే చేయొచ్చండి ఇక్కడ నుంచి బుల్లిస్ట్ ఇది. సో ఈ ఒకవేళ ఇది బ్రేక్ అయితే ఫిఫ్టీ థౌసండ్ త్రీ హండ్రెడ్ అనేది రెస్పెక్ట్ చేయదండి. ఎందుకంటే first time, second time, third time, three times ఇది ఆల్రెడీ సపోర్ట్ చేసింది. సో ఫోర్త్ టైం కూడా ఇది సపోర్ట్ చేయదు. ఒకవేళ వచ్చినా కొద్దిగా బౌన్స్ అయ్యి మళ్ళీ కిందకి బ్రేక్అవుట్ అయిపోద్ది, కిందకి బ్రేక్ డౌన్ అయిపోయి కిందకి వెళ్ళిపోద్ది మార్కెట్. సో ఇక్కడ వచ్చినప్పుడు అంటే ఈ fifty thousand four four hundred level కింద బ్రేక్ అయినప్పుడు కొద్దిగా అలర్ట్ ఉండడం మంచిదండి. ఎందుకంటే ఇది బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది మార్కెట్, రిస్క్ తీసుకోవడం ఎందుకని. అలాగే సప్లై విషయానికి వస్తే fifty thou fifty one thousand five hundred అండి. ఈ లెవెల్ అండి fifty one thousand five hundred అండి సప్లై జోన్ అండి. అలాగే ఈ లెవెల్ని బ్రేక్ అయితే fifty one thousand seven hundred అండి. ఈ లెవెల్ నుంచి మార్కెట్ కొద్దిగా కరెక్షన్ రావచ్చు కిందకి. ఇదండి మన అనాలిసిస్. మన అనాలిసిస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి. Thank you అండి.